నమస్తే, welcome to MCTV news bulletin లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అర్హతను బట్టి అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్ల పోస్టులను భర్తీ చేయడం జరుగుతుందన్న sub collector Chella Kalyani. Madanapalle sub collector కార్యాలయంలో అంగన్వాడీ పోస్టులకు ఇంటర్వ్యూలు నిర్వహించిన సబ్ కలెక్టర్. సాంఘిక సంక్షేమ వసతి గృహ విద్యార్థులు, ఇంటర్ 10వ తరగతి విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించేలా పనిచేయండి. అన్నమయ్య జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి దామోదర్ రెడ్డి సూచన. అన్నమయ్య జిల్లాలోని సాంఘిక సంక్షేమ వసతి గృహాల అధికారులతో సమీక్ష నిర్వహించిన జిల్లా అధికారి. అర్హతను బట్టి అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్ల పోస్టులను భర్తీ చేయడం జరుగుతోందని madanapalle సబ్ కలెక్టర్ చెల్లా కళ్యాణి తెలిపారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్ల పోస్టులకు ఇంటర్వ్యూలు జరిగాయి. ఈ కార్యక్రమంలో deputy doctor Ramesh, project director Hemavathi, సిడిపిఓలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ మాట్లాడారు. 3 అంగన్వాడీ కార్యకర్తలు, 26 హెల్పర్ల పోస్టులకు గాను 8 అర్హత కలిగిన హెల్పర్ల దరఖాస్తులు వచ్చాయని అన్నారు. 8 అప్లికేషన్స్ లో 6 మంది ఇంటర్వ్యూలకు హాజరయ్యారన్నారు. వారి అర్హతను బట్టి ఎంపిక నివేదికను కలెక్టర్కు పంపడం జరుగుతుందని తెలిపారు. ఫిబ్రవరి 23వ తేదీ నుండి ఇంటర్మీడియట్ పరీక్షలు, మార్చి 16వ తేదీ నుండి 10వ తరగతి పరీక్షలు జరుగుతున్న నేపథ్యంలో విద్యార్థులు 100% ఉత్తీర్ణత పొందేలా ఉపాధ్యాయులు చర్యలు తీసుకోవాలని అన్నమయ్య జిల్లా సాంఘిక సంక్షేమ మరియు సాధికార శాఖ అధికారి దామోదర్ రెడ్డి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని బాలల వసతి గృహంలో పుంగనూరు, madanapalle, రాయచోటి, పీలేరు వసతి గృహ సంక్షేమ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎస్డబ్ల్యూఓ మాట్లాడారు. విద్యార్థులు ఏ సబ్జెక్టులో అయితే వెనుకబడి ఉన్నారో గుర్తించి వారిపై ప్రత్యేక శ్రద్ధ వహించి మంచి మార్కులతో పాస్ అయ్యేలా చూసుకోవాలని కోరారు. జిల్లాలోని అన్ని వసతి గృహాల్లో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసి ప్రతి నెల హాస్టల్లో మెడికల్ చెకప్లు నిర్వహించాలని, తాగునీరు నాణ్యత పరిశీలించాలన్నారు. ప్రస్తుతం జిల్లాలో అన్ని వసతి గృహాల్లో మరమ్మతు పనులు ఇంజనీరింగ్ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నాయని, త్వరలో అన్ని వసతి గృహాల్లో ఆర్వో ప్లాంట్లు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో Punganur ASWO Sriramulu, Pileru ASWO Krishna, Rayachoti ASWO Gangireddy తదితరులు పాల్గొన్నారు.
మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, మీటింగ్ యొక్క ఉద్దేశం మనకు ఈ ఫిబ్రవరి 23 నుంచి ఇంటర్మీడియట్ పరీక్షలు, వచ్చే నెల 16వ తేదీ నుంచి 10వ తరగతి పరీక్షలు, పబ్లిక్ పరీక్షలు ఉన్నాయి కాబట్టి అందులో భాగంగా ప్రతి విద్యార్థి 100% మార్కులతో మంచి 100% రిజల్ట్స్తో పాస్ కావాలని, ప్రతి వసతి గృహంలో ఉన్న ప్రతి పిల్లవాడు 100% దీంతో పాస్ కావాలనే ఉద్దేశంతో ఈరోజు మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఎక్కడైతే మనకు సిడి గ్రేడ్లో ఉన్న పిల్లల గురించి ప్రత్యేకంగా వాళ్ళకి ఫోకస్ చేసి వాళ్ళు ఏదైనా ఏ సబ్జెక్టులో అయితే వెనుకబడి ఉన్నారో ఆ యొక్క సబ్జెక్టులో సపరేట్ ట్యూటర్స్ని పర్యవేక్షణలో వాళ్ళకి 100% వాళ్ళు కూడా పాస్ అయ్యే విధంగా చూడాలని చెప్పడం జరిగింది. అలాగే ప్రతి నెల హాస్టల్స్లో మెడికల్ చెకప్స్ జరిగే విధంగాను, తర్వాత ప్రతి నెల అంటే హాస్టల్స్లో వాటర్ ఎలా ఉన్నాయనేది ఆర్డబ్ల్యూఎస్ ద్వారా మనం వాటర్ టెస్టింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నారా లేదా, ఒకవేళ ఎక్కడన్నా ఆ ల్యాబ్సెస్ ఉంటే మనం కన్సర్న్ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ మాట్లాడి వాటిని కూడా ఫుల్ఫిల్ చేస్తామని చెప్పడం జరిగింది. తర్వాత ఈ మనకు జిల్లాలో ఆల్మోస్ట్ 34 హాస్టల్స్లో మరమ్మతులు జరుగుతున్నాయి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ పర్యవేక్షణలో. దాంట్లో దరిదాపు ఇప్పుడు మనకు 25 వసతి గృహాలు కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. మిగిలిన ఎక్కడన్నా చిన్న చిన్న గ్యాప్స్ ఉంటే ఆ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ వాళ్ళతో మాట్లాడి ఈ నెలాఖరు లోపల రిపేర్ వర్క్స్ కూడా కంప్లీట్ చేయిస్తామని మీటింగ్లో చెప్పడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో అన్ని వసతి గృహాలకు ఆర్ఓ ప్లాంట్లు కూడా ఇస్తామని మా సాంఘిక సంక్షేమ శాఖ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. తర్వాత అన్ని వసతి గృహాలకు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి జరగడం జరిగింది. అలాగే ఇప్పుడు ఎవరైతే 10వ తరగతి పరీక్షలు రాస్తున్నారో వాళ్ళు ఫర్దర్ బెటర్ దీనికోసం అంటే మనకు సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ స్కూల్స్లో ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యేదానికి ప్రతి పిల్లోడితో కూడా అప్లై చేయించమని ఈ యొక్క మీటింగ్ వీటికి సంబంధించినవన్నీ ఈ మీటింగ్ సంబంధించిన ఉద్దేశాలు ఇక్కడ చర్చించడం జరిగింది.
తనపై లైంగిక దాడికి ప్రయత్నించిన సురేంద్రపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని కురబలకోట మండలం దుబ్బచెర్లపల్లికి చెందిన మైత్రి డీఎస్పీకి విజ్ఞప్తి చేశారు. నేడు డీఎస్పీ కార్యాలయంలో బాధితురాలు డీఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. పక్క ఇంట్లో నివాసం ఉంటున్న సురేంద్ర తనపై లైంగిక దాడి చేస్తున్నాడని, దీనిపై కోర్టులో కేసు నడుస్తున్నా వదలకుండా మరలా గురువారం స్నానానికి వెళ్తుండగా లైంగిక దాడికి ప్రయత్నించగా తన సోదరులు వచ్చి రక్షించారని అన్నారు. ప్రతిరోజు అసభ్య పదజాలంతో తిడుతున్నాడని, దీనివల్ల ఇంట్లో ప్రశాంతత లేదన్నారు.
నమస్తే సార్, నా పేరు బి మైత్రి సార్. మాది తుమ్మచెట్లపల్లి. మా ఇంటి పక్కన సురేంద్ర అనే తను 60 ఏళ్ళు సంవత్సరంలో తనకి వయసు సార్. మా ఇంటి పక్కన తనకి ఇల్లు ఉంది. ఆ ఇంటికి ఎదురుగా మాది బాత్రూమ్ ఉంది సార్. నేను బాత్రూంలోకి వెళ్ళినప్పుడల్లా తను ప్రైవేట్ పార్ట్స్ని చూపిస్తా నన్ను కొంచెం మిస్బిహేవ్ చేస్తాను సార్. తను అలా నన్ను ఎక్కువ వేధించడం వల్ల నాకు ఎక్కువ బాధ అయిపోయి ఒకరోజు నేను వీడియో తీసి మా పేరెంట్స్కి చూపించినాను. అట్లే మేము కంప్లైంట్ కూడా చేసినాం సార్. కంప్లైంట్ చేసింటే వాళ్ళు యాక్షన్ తీసుకున్నారో లేదో తెలియదు. ఇది జరిగి 1 ఇయర్ అవుతుంది. ప్లస్ వీడియోస్ కూడా ప్రూఫ్ కూడా ఉంది సార్. నిన్న సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల లోపల నేను బాత్రూంలోకి వెళ్తుండగా తను వచ్చి నా మీద పట్టుకున్నాడు సార్. నా హ్యాండ్ పట్టుకున్నాడు సార్. నాకు భయపడిపోయి నేను గట్టిగా అరిచేసినాను సార్. మా అన్న వాళ్ళు వచ్చి తన మీద దాడి చేసినారు.
దీనివల్ల మేము మమ్మల్ని రక్షించడానికి డిఎస్పి సార్ గారి దగ్గరికి వచ్చినాము. మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్.
నిన్న సాయంత్రము 6 గంటలకి తుమ్ముచెట్లపల్లిలో నివాసిస్తున్నారు మా వాళ్ళు. అక్కడ 20 సంవత్సరాలు అమ్మాయికి, మైత్రి అనే అమ్మాయికి, అతనికి 60 సంవత్సరాలు ఉన్నాయి. అతను ఈ అమ్మాయి పైకి లైంగికంగా దాడి చేయడానికి సిద్ధపడ్డాడు. దాంట్లో మా పిల్లోళ్ళు అడ్డుకోవడం వల్ల కొంచెం స్వల్పంగా అతనికి గాయాలు అయినాయి. ఇదే కాకుండా సంవత్సరం ముందు ఇదే మాదిరిగా రిపీట్ రిపీట్ అయితే న్యూడ్ వీడియోస్ కూడా ఉన్నాయి అతనివి. అది చూపించడము అంట, అవంట ఇవంట న్యూడ్ వీడియోస్ కూడా తీసుకున్నాము. దానివల్ల ఎటువంటి ఫలితము లేదు. కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది, ఎటువంటి యాక్షన్ లేదు దానిపైన. కంప్లైంట్ అయితే అయింది, కోర్టు జరుగుతున్నాము, తిరుగుతున్నాము, వస్తున్నాము. ఈరోజు వాయిదా కూడా ఉంది. అది మనసులో పెట్టుకొని నిన్న మళ్ళీ అదే రిపీట్ డైరెక్ట్గా లైంగికంగా దాడి చేసేందుకు పాల్పడ్డాడు. ఇది రిపీట్ అవుతా అంటే ఇంకా ఎక్కడెక్కడ పోతుందో ఇది మాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఇది డిఎస్పీ గారికి మేము కంప్లైంట్ ఇవ్వడానికి ఇక్కడ వచ్చాము. మాకైతే అంగాల్లో ఆడైతే కంప్లైంట్ ఇచ్చాము, కానీ పీసీలో మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. కనీసం ఇక్కడన్నా మాకు న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాము. దీనికి ఖచ్చితంగా న్యాయం జరగాల. ఇంకా పెద్ద పెద్ద అధికారుల వరకు ఇది వెళ్ళి చేరాలా. ఇది ఆడబిడ్డ విషయం కాబట్టి మాకు ఖచ్చితంగా న్యాయం చేయండి. ఇది ఆడబిడ్డ విషయం కాబట్టి ఖచ్చితంగా న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్.
madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల సహాయకుల పట్ల సిబ్బంది ప్రవర్తిస్తున్న తీరు అత్యంత అమానవీయంగా ఉందని, దీనిపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఉన్నతాధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం దురదృష్టకరమని బహుజన యువసేన అధ్యక్షుడు పునీత్ కుమార్ మండిపడ్డారు. నేడు ఆయన అన్నమయ్య జిల్లా డిఎంఅండ్హెచ్ఓకి ఈ మేరకు ఫిర్యాదు అందజేశారు. ఈ సందర్భంగా పునీత్ కుమార్ మాట్లాడారు. ఆసుపత్రిలో విధులు నిర్వర్తించే హెడ్ నర్సులు, ఇతర సిబ్బంది అర్ధరాత్రి 11 గంటల సమయంలో మానవత్వం మర్చిపోయి ప్రవర్తిస్తున్నారని విమర్శించారు. చలి తీవ్రతను కూడా లెక్క చేయకుండా మహిళలు, వృద్ధులని చూడకుండా రోగులు సహాయకుల్ని బలవంతంగా వార్డుల నుండి బయటకు గెంటివేయడం దారుణమన్నారు. గత నెలలో ఒక మహిళ చలికి తట్టుకోలేక ఆసుపత్రి బయట ప్రాణాలు విడిచిన ఘటన మరొక ముందే సిబ్బంది తీరులో మార్పు రాకపోవడం అధికారుల వైఫల్యానికి నిదర్శనమని అన్నారు. దూర ప్రాంతాల నుండి వచ్చే పేద ప్రజల కోసం కనీసం వెయిటింగ్ హాల్స్ ఏర్పాటు చేయకుండా వారిని ఆరు బయట చలిలో ఉంచడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. పేద ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్న సిబ్బందిని వెనకేసుకొస్తున్న ఉన్నతాధికారుల తీరుపై తమకు అనుమానాలు కలుగుతున్నాయని ఇప్పటికైనా డిఎం మరియు హెచ్ఓ వెంటనే స్పందించి క్షేత్రస్థాయి విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో బాధితులకు న్యాయం జరిగేంత వరకు మరియు ఆసుపత్రిలో వసతులు మెరుగుపడే వరకు అమర నిరాహార దీక్ష చేపట్టడానికి వెనుకడబోమని హెచ్చరించారు.
ఆరు బయట ఇప్పుడున్న చలి తీవ్రతకు అటెండర్స్ ఎక్కడ పడుకోవాలా? వాళ్ళు కనీసం పేషెంట్కి ఏమైనా ఎమర్జెన్సీ సమయంలో అర్ధరాత్రి పూట వాళ్ళని ఎవరైనా బాత్రూమ్ పిలుచుకొని పోవాలన్నా, లేకపోతే వాళ్ళకి ఏదైనా హెచ్చు తక్కువైనా కూడా వాళ్ళని చూసుకోవాలంటే పేషెంట్ పక్కన అటెండర్ లేకపోతే వాళ్ళు మీరు ఎలా వాళ్ళని మీరు పేషెంట్ని కాపాడతారు? అంటే పేషెంట్ పక్కన ఒక అటెండర్ కూడా ఉండకూడదా?
ఓకే, మీకు అక్కడ అడ్డంగా ఉందంటే పేషెంట్ అటెండర్స్కి సపరేట్ ఏదైనా ఒక హాల్ ఏర్పాటు చేయండి. హాల్ ఏర్పాటు చేసి వాళ్ళకి సౌకర్యాలు కల్పించాల్సింది పోయింది. మీరే వాళ్ళని బయటకు పంపించేస్తే బలవంతంగా కొంతమంది మేము ఇక్కడ ఉంటాం మేడం, ఒకరైనా ఉంటామని అంటే లేదు మీరు పోతే పోవాల్సిందని చెప్పుకొని వాళ్ళు పట్టుకొని బయట దోయాల్సిన పరిస్థితి ఈరోజు madanapalle ప్రభుత్వ ఆసుపత్రిలో ఉందంటే మనము ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నామో ఈరోజు ప్రజలందరూ, అలాగే సిబ్బంది కానీ, అలాగే ఉన్నతాధికారులందరూ కూడా గమనించాల్సిన పరిస్థితి మనం ఉంది. మీకు ఈ సందర్భంగా ఉన్నతాధికారుల గారికి కానీ, కలెక్టర్ గారికి కానీ, డిఎంహెచ్ఓ గారికి కానీ మేము ఒకటే మొరబెట్టుకుంటున్నాం. అయ్యా, madanapalle ప్రభుత్వ ఆసుపత్రిలో ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు, ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఉందని చెప్పి మీకు తెలీదా? తెలిసి మీకు తెలియకపోయినా కూడా మా సంఘాల వాళ్ళ ద్వారానో ప్రజల ద్వారానో మీకు విన్నతులు, మీకు కంప్లైంట్స్ వస్తూనే ఉన్నాయి కదా. మరి ఎందుకు మీరు ఒక్క అధికారి పైన కానీ ఒక్క సిబ్బంది పైన కూడా మీరు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? అంటే మీ సిబ్బందిని మీరే కాపాడుకుంటున్నారా? మీ సిబ్బందికి పై అధికారులు ఉన్న అండదండ ఉందని చెప్పి మీరు ప్రజల్ని వాళ్ళు ఇంత ఇబ్బంది పెడుతుంటే కూడా మీరు చెల్లించరా? మీకు ఏమాత్రం మానవత్వం అనేది లేదా? అక్కడ ఉన్న సిబ్బందికి కానీ అధికారులకు కానీ ఏ మాత్రం మానవత్వం ఉంటే ఇలా వ్యవహరిస్తారా? మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా కూడా ఇలా సఫర్ అవుతూ ఉంటే మీరే కానీ వేరే హాస్పిటల్కి పోతే అక్కడ ఇలాగే వ్యవహరిస్తే మీరు ఒప్పుకుంటారా? దయచేసి మానవత్వంతో వైద్య రంగానికి, వైద్య వృత్తికి ఉన్న మానవత్వాన్ని చూపించండి. దయచేసి ఇప్పటికైనా మారి ప్రజల్ని కాపాడాల్సిన డాక్టర్ వృత్తిని మీరు గమనించి గుర్తు తెచ్చుకొని మీకు డాక్టర్ వృత్తిలో ఉన్న ఎథిక్స్ అన్నిటి కూడా ఫాలో చేసి దయచేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా ఇంకనైనా మారి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే ఉన్నతాధికారులు కలెక్టర్ గారు కూడా మీరు ఒక సమగ్రమైన విచారణ కమిటీ వేసి సీసీ కెమెరాలు చూసి ఆ టైంలో ఎవరు ఉన్నారు, ఎవరు అలా వ్యవహరిస్తున్నారు, డ్యూటీ డాక్టర్స్ కరెక్ట్గా వస్తున్నారా లేదా, మెడిసిన్స్ అందుతున్నాయా లేదా, కట్లు కడుతున్నారా లేదా, లేదా రెఫర్లు ఎందుకు చేస్తున్నారు, ఏ సౌకర్యాలు లేవు అని చెప్పి దయ ఉంచి మీరు ఒక ఈ విచారణ కమిటీని వేసి ప్రభుత్వ ఆసుపత్రి పైన చర్యలు తీసుకోవాలని చెప్పి, అలాగే పేద ప్రజల్ని కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇప్పటికైనా ఎవరైనా కూడా చర్యలు తీసుకోకపోతే బహుజన యువసేన బిఎస్ ఆధ్వర్యంలో చర్యలు తీసుకునేంత వరకు నేను నిరాహార దీక్షను కూడా, ఆమర నిరాహార దీక్షను కూడా చేపడతానని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
భారత యువజన చైతన్య పార్టీ ఆధ్వర్యంలో విజయవాడలో జరిగే బీసీ మహాగర్జన్ని జయప్రదం చేయాలని బీవైసీ రాష్ట్ర పీఏసీ సభ్యులు రమేష్ పిలుపునిచ్చారు. నేడు madanapalle ప్రెస్ క్లబ్ లో గోడ పత్రికల్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ నెల 22న జరిగే ఈ సభకు ప్రతి ఒక్క బీసీ హాజరవ్వాలని కోరారు. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి బీసీలు కోల్పోయిన రాజ్యాధికారం రక్షణ కోసం పోరాటాన్ని ప్రారంభిస్తున్నామన్నారు. కావున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 139 బీసీ కులాలు ఈ బీసీ మహాగర్జన సభకు హాజరై విజయవంతం చేయాలని కోరారు.
ఈ నెల 22వ తారీఖున బీసీవై పార్టీ ఆధ్వర్యంలో విజయవాడలో నాగార్జున యూనివర్సిటీ ఎదురుగున్న ప్రాంగణంలో బీసీ మహాగర్జన తలపెట్టడం జరిగింది. ఈ బీసీ మహాగర్జనకి లక్షలాది మంది రాష్ట్రం నలుమూలల నుంచి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలందరూ వచ్చి ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా ఇప్పటి వరకు రాష్ట్రంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఏదైతే బీసీలు ఇప్పటి వరకు కోల్పోయినామో ఆత్మ గౌరవం కోసం, ఆ బీసీ రక్షణ కోసం, బీసీ మన రాజ్యాధికారం కోసం ఈరోజు ఒక స్వతంత్ర పోరాటాన్ని మొదలు పెడుతున్నారు బీసీవై రామచంద్ర యాదవ్ గారు. కాబట్టి ఈ మహా స్వతంత్ర పోరాటంలో ప్రతి ఒక్కరూ ఏవైతే 139 కులాలు ఉన్నాయో ప్రతి ఒక్కరూ మా ఆత్మగౌరవాన్ని మేము కాపాడుకోవాలి, మా బీసీ రక్షణ కోసం మేము పోరాడాలి, మా హక్కుల కోసం మేము పోరాడాలి. ఎప్పటి నుంచో ఈ రాష్ట్రంలో అనేక విధాలుగా ఆర్థికంగా, సామాజికంగా ఏ విధంగా అయితే అణచివేయబడ్డారో, కాబట్టి ప్రతి ఒక్క బీసీ ఈరోజు గమనించి ఇది మా ఆత్మగౌరవ సభ, ఇది మా రక్షణ సభ, ఈ మా పిల్లల భవిష్యత్తు సభ, ఈ రాష్ట్రంలో కొత్త ఒరవడిని, కొత్త స్వతంత్రానికి నాంది పలుకుతున్న సభ. కాబట్టి రాష్ట్రంలో నలుమూలల నుంచి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలందరూ కూడా ఈ సభకు ఇచ్చేసి ప్రతి ఒక్కరూ ఇందులో జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఫిబ్రవరి 22వ తేదీన భారత చైతన్య యువజన పార్టీ ఆధ్వర్యంలో జరగబోయే బీసీ సింహగర్జన కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీ సోదరుడు సోదరిమణులందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీలకు రావాల్సిన రిజర్వేషన్స్ అవ్వచ్చు, బీసీ రక్షణ చట్టాలు కావచ్చు, రాజధాని ప్రాంతంలో బీసీలకు 1000 ఎకరాల భూమిని కేటాయించాలని, బీసీ కులాల కార్పొరేషన్లకు నిధులు సమగ్ర కులగణన చేయాలని, నిధులు కేటాయించాలని, అలాగే సమగ్ర కులగణన చేయాలని, విద్యా ఉద్యోగ సంస్థల్లో, స్థానిక సంస్థల్లో, చట్టసభల్లో బీసీలకు 44% రిజర్వేషన్ రావాలని ఇవన్నీ కూడా తలపెట్టి భారతీయ చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి బోడే రామచంద్ర యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగబోతుంది. ప్రతి ఒక్కరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
బులెటిన్లో Welcome back to news. School teachers association Annamayya జిల్లా నూతన కమిటీ ఎన్నిక రాష్ట్ర కోశాధికారి టి పుల్లయ్య ఆధ్వర్యంలో madanapalle జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు శుక్రవారం నిర్వహించడం జరిగింది. నూతన కమిటీ జిల్లా గౌరవ అధ్యక్షులుగా పి రమణప్ప, అధ్యక్షులుగా జె శివకుమార్, ప్రధాన కార్యదర్శిగా ఎం అర్జున్ నాయక్, వర్కింగ్ ప్రెసిడెంట్ గా విశ్వనాథ్ నాయక్, అసోసియేట్ ప్రెసిడెంట్ గా జి లక్ష్మీరమణ, జాయింట్ సెక్రటరీగా పి కాళీవరప్రసాద్, ఉపాధ్యక్షులుగా M Narahari, Pratap Naik, Bhaskar, Ayaz Ahmed, G Nagaraju, SA Fatima, కార్యదర్శులుగా N Haribabu, M Jayaram, A Kalyani, Reddappa, M కామేశ్వరను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఎన్నికైన సభ్యులు మాట్లాడుతూ విద్యారంగ అభివృద్ధికి, ఉపాధ్యాయ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని, మమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నిక చేసినందుకు రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కాడిశెట్టి శ్రీనివాసులు, తమ్మినాని చందన్రావు, రాష్ట్ర కోశాధికారి టి పుల్లయ్యలకు ధన్యవాదాలు తెలిపారు.
అన్నమయ్య జిల్లాలో ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించడమే ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నామని, నేరాలకు పాల్పడితే ఎంతటి వారినైనా కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ శ్రీ ధీరజ్ కునుబిల్లి ఐపీఎస్ గారు హెచ్చరించారు. నేడు రామాపురం మరియు రాయచోటి పోలీసులు సమన్వయంతో పనిచేసి రెండు వేర్వేరు ఆపరేషన్స్ లో అంతర్రాష్ట్ర దొంగల ముఠాలను అరెస్టు చేసినట్లు రాయచోటి పోలీసు కార్యాలయంలో ఆయన వివరాలు వెల్లడించారు. రామాపురం పరిధిలో వరుస చోరీలకు పాల్పడుతున్న దర్శనాల ఏడుకొండలు, పందిటి ఉదయ్ కుమార్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరిపై కేసు నమోదు చేసి 62 గ్రాముల బంగారం మరియు 2 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు. రాయచోటి బస్టాండ్ ప్రాంతంలో ప్రయాణికులను మోసగించి సొత్తు దోచుకుంటున్న జోగిరి వెంకటలక్ష్మి, జోగిరి అంజనమ్మల్ని అరెస్టు చేశారు. వీరిపై కేసు నమోదు చేసి వారి నుండి లాంగ్ చైన్, చోకర్, కమ్మలు మరియు నక్లెస్లను రికవరీ చేశారు. బంగారు ఆభరణాల విషయంలో ప్రజలు స్వయం రక్షణ పాటించాలని ఎస్ఐ సూచించారు. బస్టాండ్లు, రైల్వే స్టేషన్స్ లో విలువైన ఆభరణాల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అర్హతను బట్టి అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్ల పోస్టులను భర్తీ చేయడం జరుగుతుందన్న sub collector Chella Kalyani. Madanapalle sub collector కార్యాలయంలో అంగన్వాడీ పోస్టులకు ఇంటర్వ్యూలు నిర్వహించిన సబ్ కలెక్టర్. సాంఘిక సంక్షేమ వసతి గృహ విద్యార్థులు, ఇంటర్ 10వ తరగతి విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించేలా పనిచేయండి. అన్నమయ్య జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి దామోదర్ రెడ్డి సూచన. అన్నమయ్య జిల్లాలోని సాంఘిక సంక్షేమ వసతి గృహాల అధికారులతో సమీక్ష నిర్వహించిన జిల్లా అధికారి. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.